నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కేసీఆర్‌కు ఊరట, రైల్ రోకో కేసు విచారణపై స్టే. యూకే జైలు నుంచి విడుదలైన వికీలీక్స్ వ్యవస్థాపకుడు జూలియన్ అసాంజే. వారాహి అమ్మవారి దీక్షలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రతిపక్ష హోదాపై స్పీకర్కు వైఎస్ జగన్ లేఖ. సెప్టెంబర్ ఆరున ఎమర్జెన్సీ విడుదల. లోక్సభ స్పీకర్ ఎన్నికల్లో బిగ్ ట్విస్ట్, చరిత్రలో తొలిసారి. స్కూల్ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా విద్యార్థి మిస్సింగ్, స్కూల్ సిబ్బందిని సస్పెండ్ చేయాలని పీడీఎస్ జిల్లా నాయకులు మునిగల శివప్రసాద్ డిమాండ్. విద్యుత్ కమిషన్ పై హైకోర్టులో మాజీ సీఎం కేసీఆర్ పిటిషన్. పాకిస్తాన్లో కలకలం రేపుతున్న కాంగో వైరస్. మళ్లీ సీఎం అయ్యాక తొలిసారిగా కుప్పం వచ్చిన చంద్రబాబు. కుప్పంలో చంద్రబాబుకు అడుగడుగునా నీరాజనాలు, అందరికీ అభివాదం చేస్తూ ముందుకు సాగిన చంద్రబాబు. మాజీ సీఎం కేసీఆర్ కు హైకోర్టులో ఊరట లభించింది. రెండు వేల పదకొండు రైల్ రోకో కేసు విచారణపై ధర్మాసనం స్టే విధించింది. ప్రతివాదులకు నోటీసు జారీ చేస్తూ విచారణ జూలై పద్దెనిమిదికి వాయిదా వేసింది. ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో రైల్ రోకోకు కేసీఆర్ పిలుపునిచ్చారని ఇటీవల పోలీసులు నివేదికలో పొందుపరిచారు. అయితే తాను ఎలాంటి పిలుపు ఇవ్వలేదని, ప్రజాప్రతినిధుల కోర్టులో నమోదైన కేసును కొట్టేయాలని మాజీ సీఎం నిన్న హైకోర్టును ఆశ్రయించారు. యూకేలో కారాగార శిక్ష అనుభవిస్తున్న వికీలీక్స్ వ్యవస్థాపకుడు జూలియన్ అసాంజే విడుదలయ్యారు. యుఎస్ కు చెందిన రహస్య సమాచారాన్ని సేకరించారన్న ఆరోపణలు అంగీకరించేందుకు అసాంజే సిద్ధమయ్యారు. దీనిపై యుఎస్ తో ఒప్పందం కుదుర్చుకోవడంతో విచారణకు హాజరయ్యేందుకు యూకే కోర్టు ఆయన రిలీజ్ చేసింది. కాగా రెండు వేల పదిలో ఆఫ్ఘాన్, ఇరాక్లో యుఎస్ యుద్ధాలకు సంబంధించిన సీక్రెట్ డాక్యుమెంట్లు వికీలీక్స్ రిలీజ్ చేయడం అప్పట్లో సంచలనమైంది. ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టారు. పదకొండు రోజుల పాటు ఆయన ఈ దీక్షలో ఉండనున్నారు. పాలు, పండ్లు, ద్రవాహారం మాత్రమే తీసుకుంటారు. కాగా ఇవాళ జనసేన పార్టీ ఎమ్మెల్యేలకు శాసనసభ వ్యవహారాలపై అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. విజయవాడలోని క్యాంపు కార్యాలయంలో ఈ సమావేశం ప్రారంభమైంది. ఇందుకు సంబంధించిన ఫోటోలను జనసేన ఎక్స్ లో పోస్ట్ చేసింది. తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలనే అంశాన్ని పరిశీలించాలని అసెంబ్లీ స్పీకర్కు వైఎస్ జగన్ లేఖ రాశారు. మంత్రుల తర్వాత నాతో ప్రమాణం చేయించిన పద్ధతులకు విరుద్ధం, ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయించినట్టున్నారు. విపక్షంలో ఎక్కువ సీట్లు ఉన్నవారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి. ఈ హోదా కోసం పది శాతం సీట్లు ఉండాలని చట్టంలో లేదు. ప్రతిపక్ష హోదా ఉంటేనే ప్రజా సమస్య బలంగా వినిపించొచ్చని తెలియజేశారు. బాలీవుడ్ హీరోయిన్ ఎంపీ కంగనా రనౌత్ ప్రధాన పాత్ర నటిస్తున్న ఎమర్జెన్సీ సినిమా విడుదల తేదీతో స్పెషల్ పోస్టర్ రిలీజ్ అయింది. ఇందిరాగాంధీ పాలనలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు కొనసాగిన ఎమర్జెన్సీ ఆధారంగా ఈ మూవీని తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రం సెప్టెంబర్ ఆరున ప్రపంచ వ్యాప్తంగా రిలీజ్ కానుంది. ఇందిరాగాంధీ పాత్రలో కంగనా, జయప్రకాష్ నారాయణ పాత్రలో అనుపమ్ ఖేర్ నటిస్తున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
Back to news. చరిత్రలో తొలిసారి లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నిక జరగనుంది. ఎన్డీఏ ప్రతిపాదించిన ఓం బిర్లాకు ఇండియా కూటమి మద్దతు ఇవ్వలేదు. తమకు డిప్యూటీ స్పీకర్ పదవిస్తే ఓం బిర్లాకు తాము మద్దతిస్తామని చేసే ఇండియా కూటమి అభ్యర్థనపై ఎన్డీఏ స్పందించలేదు. దీంతో ఇండియా కూటమి తరపున కె సురేష్ స్పీకర్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. కాగా స్పీకర్ ఎన్నిక రేపు జరగనుంది. మన దేశంలో ఇప్పటి వరకు లోక్సభ స్పీకర్లంతా ఏకగ్రీవంగానే ఎన్నికయ్యారు. బూర్గంపాడు మండల కేంద్రంలో గురుకుల ఆశ్రమ పాఠశాలలో ఓ బాలిక అదృశ్యమైంది. ఈ ఘటనపై పీడీఎస్ జిల్లా నాయకులు మునిగల శివప్రసాద్ స్పందించారు. స్కూల్ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా విద్యార్థి మిస్సింగ్ అయిందని వెంటనే స్కూల్ సిబ్బంది సస్పెండ్ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ ఘటనపై జిల్లా కలెక్టర్, ఉన్నత స్థాయి అధికారులు పూర్తి స్థాయిలో విచారణ జరపాలని డిమాండ్ చేశారు.
భద్రాద్రి జిల్లా కమిటీ ఈరోజు ఉదయం పూట బూర్గంపాడు గురుకులం హాస్టల్లో అమ్మాయి మిస్సింగ్ అయిందని చెప్పేసి వార్తలు వచ్చినప్పటికీ ఇక్కడ సందర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ కానీ అట్లాగే వాచ్మెన్ కానీ హౌస్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో వారి నిర్లక్ష్యంతోనే ఈరోజు అమ్మాయి బయటికి వెళ్ళిపోయిన మిస్సింగ్ అయిన పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఈరోజు గురుకులాలలో కానీ ఆశ్రమ పాఠశాలల్లో కానీ విద్యా సంస్థలకు సంబంధించిన ప్రభుత్వ విద్యారంగ సమస్యలు పరిష్కారం కావాలని ఒక పక్క ప్రభుత్వాలు విద్యారంగ సంఘ సంబంధించిన విద్యార్థి సంఘాలు ఒక పక్క చెప్తా ఉన్నా కానీ విద్యార్థుల పట్ల అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం కానీ అట్లాంటి టీచర్స్ కానీ ఎవ్వరు కూడా పట్టించుకోకుండా జీతాల కోసమే మాత్రమే పనిచేస్తున్నారు తప్ప విద్యార్థుల కోసం ఇక్కడ ఎవరు కూడా పనిచేయట్లేదు. ఎందుకు అని అంటే ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలంతా బూర్గంపాడులో గతంలో జరిగినటువంటి ఆశ్రమ పాఠశాలలో జరిగినటువంటి ఇన్సిడెంట్, అట్లాగే దాని పక్కనే ఆనుకుని ఉన్నటువంటి గురుకులంలో ఈ రోజు జరిగినటువంటి మిస్సింగ్ అమ్మాయి మిస్సింగ్ సంబంధించిన ఘటనలు రోజు రోజుకు పునరావృతం అవుతున్నాయి తప్ప ఎక్కడ కూడా ఈ సమస్య పరిష్కారం కావట్లేదు.
విద్యుత్ కొనుగోళ్లపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ను రద్దు చేయాలని హైకోర్టులో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రిట్ పిటిషన్ దాఖలు చేశారు. నిబంధనల మేరకే విద్యుత్ కొనుగోలు జరిగిందని తెలియజేశారు. కమిషన్ ఏర్పాటు సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా ఉందని పేర్కొన్నారు. జస్టిస్ నరసింహారెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారన్నారు. పాకిస్తాన్లో కాంగో వైరస్ కలకలం రేపుతుంది. తాజాగా క్వెటాలో మరో కొత్త కాంగో వైరస్ కేసు నమోదైంది. ఫాతిమా జిన్నా అనే మహిళ ఈ వైరస్ బారిన పడి ఆసుపత్రిలోని ఐసోలేషన్ వార్డులో చేరినట్లు అక్కడ ఓ న్యూస్ ఛానల్ వెల్లడించింది. రోగి బలూచిస్తాన్ ప్రావిన్స్లోని కిలా సైపుల్లా జిల్లా నివాసని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. ఈ వ్యాధి టిక్బర్న్ నైరో వైరస్ వల్ల వస్తుందని నిపుణులు పేర్కొన్నారు. ఇది జంతువుల ద్వారా వ్యాపిస్తుంది. చారిత్రాత్మక రీతిలో ఏపీలో టీడీపీ కూటమి ప్రభంజనం సృష్టించి అధికారంలోకి రావడం తెలిసిందే.
ఇటీవలే చంద్రబాబు నాలుగోసారి ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు అందుకున్నారు. ముఖ్యమంత్రి అయ్యాక చంద్రబాబు మొదటిసారిగా తన సొంత నియోజకవర్గం కుప్పం వచ్చారు. హెలికాప్టర్లో వచ్చిన చంద్రబాబును చూసేందుకు కుప్పం ప్రజలు పోటెత్తారు. అడుగడుగునా తమ నేతకు నీరాజనాలు పలికారు. చంద్రబాబు అందరికీ అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా చంద్రబాబు ముఖంలో విజయం తాలూకా ఆనందం స్పష్టంగా కనిపించింది. కుప్పంలో తన విజయంలో కీలక పాత్ర పోషించిన కార్యకర్తలను చంద్రబాబు భుజం తట్టి అభినందించారు. చంద్రబాబుకు స్వాగతం పలికిన వారిలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని కూడా ఉన్నారు. చంద్రబాబు నేడు రేపు కుప్పం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. మండలాల వారీగా నేతలు, కార్యకర్తలు సమావేశం కానున్నారు. తొలుత హంద్రీనీవా పనులను పరిశీలించనున్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. కేసీఆర్ కు ఊరట, రైల్ రోకో కేసు విచారణపై స్టే. యూకే జైలు నుంచి విడుదలైన వికీలీక్స్ వ్యవస్థాపకుడు జూలియన్ అసాంజే. వారాహి అమ్మవారి దీక్షలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రతిపక్ష హోదాపై స్పీకర్కు వైఎస్ జగన్ లేఖ. సెప్టెంబర్ ఆరున ఎమర్జెన్సీ విడుదల. లోక్సభ స్పీకర్ ఎన్నికల్లో బిగ్ ట్విస్ట్, చరిత్రలో తొలిసారి. స్కూల్ సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా విద్యార్థి మిస్సింగ్, స్కూల్ సిబ్బందిని సస్పెండ్ చేయాలని పీడీఎస్ జిల్లా నాయకులు మునిగల శివప్రసాద్ డిమాండ్. విద్యుత్ కమిషన్ పై హైకోర్టులో మాజీ సీఎం కేసీఆర్ పిటిషన్. పాకిస్తాన్లో కలకలం రేపుతున్న కాంగో వైరస్. మళ్లీ సీఎం అయ్యాక తొలిసారిగా కుప్పం వచ్చిన చంద్రబాబు. కుప్పంలో చంద్రబాబుకు అడుగడుగునా నీరాజనాలు, అందరికీ అభివాదం చేస్తూ ముందుకు సాగిన చంద్రబాబు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.